మమ ఆగ్నే వర్చో విహవే స్వస్తవయం ద్వేంధానాస్తనవం విషేమ మహ్యం నమందామృతశస్త్రస్వయాధ్యక్షేణ వృతనాజయేమ మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రానందో వరదో విష్ణురగ్నిః మమ అంతరిక్షమరుగోపమస్తమహ్యం మాతః పవనాంకామే అస్మన్న మయి దేవా ద్రవిణమాజదంతాం మయ్యా.
చైత్రమాస శుక్లపక్ష నవమి శ్రీరామనవమి. విష్ణుమూర్తి అవతారమైన శ్రీ రామచంద్రుడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం జన్మిస్తాడు. దీన్ని అభిజిత్ ముహూర్తం అంటారు. శ్రీరామనవమి అంటే శ్రీరాముడి జన్మదినం మాత్రమే కాదు, కళ్యాణం కూడా. స్వామివారి తిరు కళ్యాణంలో మొదటిగా సంకల్పం సిద్ధించడానికి చేసే కలశారాధన, ముక్కోటి దేవతలను ఆవాహనం చేస్తూ విశ్వక్సేనుడి ఆరాధన లేదా గణపతి పూజతో ప్రారంభిస్తారు.
వాం కలశస్య ముఖే విష్ణుః కంఠేర్ధస్తమాశ్రితः మూలే వక్రస్తదా బ్రహ్మః మధ్యే మాతకనాస్పద కుక్షోర్ధశాఖనా సర్వే శబ్దదీపావసుంధర ఋగ్వేదోధ యజుర్వేద సామవేద అక్షతర్మణ అంగేశ్చరీరः సర్వే కలశాంబుసమాశ్రిత ఆ కలశేషు ధావతే పవిత్రే పరశిక్షతే వ్యర్థైర్యజ్ఞేషు వర్ధతే ఇదం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణాపాప పశవాపం నమాపో సమ్రాడాప విరాడాప స్వరాడాపశ్చందాగస్యాప జ్యోతిస్యాప జయోగస్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భోర్భవస్వరాప ఓం వ్రాతపతయే నమో గణపతయే నమః. ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. పసుపు గణపతి దగ్గర ఆ పుష్పాన్ని పెట్టి నమస్కారం చేసుకోండి. పసుపు గణపతి దగ్గర ఆ పుష్పాన్ని పెట్టి నమస్కారం చేసుకోండి. అసలు జ్యోతిష్యేమ సూర్యముచ్చరంతే అనమతి మృడయా స్వస్తి అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానేవేధాస్తనవక్వయతే. స్వామి సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్ రీతి భావేన హరిద్రబింబేస్మిన్ సన్నిధిం కురు. ఇప్పుడు ఆ తమలపాకు చౌకలో పెట్టేసుకోండి. మగవారు మాత్రమే కొన్ని అక్షతలు తీసుకొని గణపతయే నమః గణపతయే నమః అని ఐదు సార్లు అని ఐదు సార్లు స్వామివారి దగ్గర వేయండి. ఓం స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కుర్వంతు ప్రసీద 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 ప్రసీద. హిరణ్యపాత్రమధావర్ణం దధాతి మధవ్యా వర మధవ్యా సానీతి ఏకదా బ్రహ్మావహరతి ఏకదైవ యజమానః అవదక్షిణాత్తాద్ అవచోర్ధమాత్తాద్ అవాధరాత్తాద్ సర్వతో మాం పాహి పాహి సమంతాద్ త్వం వాంగమయస్త్వక్షన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్టతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి త్వం భూమిరాపో
పుణ్యాహవాచనం. స్వామివారి కళ్యాణంలో పుణ్యాహవాచనం చేయడం ద్వారా కళ్యాణానికి ఉపయోగించే వస్తువులని, అక్కడున్న వేదికని, భక్తులందరినీ శుద్ధి చేయడం అంటారు. అలా చేయడం ద్వారా ఆ కార్యక్రమం ఎంతో శుభప్రదంగా జరుగుతుంది అని వారు భావిస్తారు.
పదే ప్రతిజానే హస్మాన్ స్వవేషో అనమేవ భవానః యత్వేమ హే ప్రసన్నస్వచన్నయధిపదే శంకతుష్పదే ఇతి దక్షిణకలశ వాం భూః బ్రహ్మాణమావాహయామి వాం భవాః బ్రహ్మాణమావాహయామి వాం బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి వాస్తవస్పదే ప్రతిజానే హస్మాన్ స్వవేషో అనమేవ భవానః యత్వేమ హే ప్రసన్నస్వచన్నయధిపదే శంకతుష్పదే ఇత్యుత్తరకలశ వాం ఇతి దక్షిణకలశే
స్వామివారి తిరు కళ్యాణంలో ప్రప్రథమంగా రక్షాబంధనం అనేది ఎంతో ముఖ్యమైనది. స్వామివారికి అమ్మవారికి వారి రక్ష కోరుకుంటూ ఇరువైపుల వారు వేద మంత్రాలతో వారి చేతులకి కడతారు.
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సకలేన రక్షా రక్షాధారణ ముహూర్త శుభముహూర్తోऽస్తు. ఏతత్ శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. ఓం నమో స్వరంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోర్వాహవే. ఓం నమో స్వరంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోర్వాహవే. సహస్రనామ్నే ప్రశాచ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. శ్రీరామచంద్రనే వరాయ పాద ప్రక్షాళన ముహూర్త శుభముహూర్తో అస్తు. ఆచమనయం సమర్పయామి స్నపయామి ఆవాహిష్టామయా భవత్తానమూర్జే తథాతన మహిరణాజచక్షుషే యోగస్వతమానసప్తస్య భాజతనః ఉషతీరివ మాతరః తస్మాత్ మధువాతారుతాయ దేవలక్షరం సంతవాః మాధ్వేర్నస్తందాసతే మధుర్పార్థివకం ప్రజాః మధుత్యారస్తు నః పితా మధుమాగం అస్తు సూర్యాః మాధ్వీర్గావ భవంతు నః. మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఉపవీతధిష్టాన దేవతాయై నమో నమః. ఇది ఆనందమంగళ విద్య నీరాజనం సందర్శయామి. నమస్కారం.
యజ్ఞోపవీత ధారణ. స్వామివారి తిరు కళ్యాణంలో స్వామివారికి ఉపనయనం చేసినట్టుగా భావిస్తారు. వారి కళ్యాణంలో యజ్ఞోపవీత ధారణ అంటే వేదాలను అభ్యసించే, విధులను నిర్వహించే అధికారం వారికి వస్తున్నట్టు. యజ్ఞోపవీతం ధరించడం ద్వారా స్వామివారు పవిత్రత, శుభం పొందుతారని భక్తులు నమ్ముతారు.
పరమం పవిత్రం ప్రజాపతేర్యసహరం పరస్తార ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ శుక్రం యజ్ఞోపవేదం బలమస్తు వేదాః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. ఏతత్ శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా బలసిద్ధిరస్తు. ఇత్యుపవీత ధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
కన్యాదానం. స్వామివారి కళ్యాణంలో కన్యాదానం అంటే తండ్రి స్థానం వహించిన పూజారులందరూ వేద మంత్రాలతో, వేద పఠనాలతో అమ్మవారిని స్వామివారి చేతిలో పెట్టి దానం చేసి తండ్రి స్థానంలో తమ బాధ్యతలు నిర్వర్తిస్తారు.
మహోజలోకమధ్యే పరిభ్రమణానాం అనేక కోటి బ్రహ్మాండానాం మేఘతమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ వ్యావృతేస్మిన్ మహతి బ్రహ్మాండ గంధయోర్మధ్యే సకలాధిష్టానపరాహ దంష్ట్రాంకుర మృణాలస్య జగన్మూలాధార శక్తి కూర్మానంద దైత్యావతార పుండరీక వామదల కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీజ్ఞ దిగ్గజోపరి ప్రతిష్ఠితస్య ముహూర్త శుభముహూర్తోస్తు. ఏతత్ శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. దేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే గృహం స్మరామి. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగసుందర కోమల భూగర్భజాతా భువనైక మాతా వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శివస్య పత్ని గిరిరాజపుత్రి సువర్ణ దివ్యాంబర రత్నభూష కళ్యాణ గౌరీ శుభమంగళార్థి వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. జానక్యా కమలాంజలపుటే యా పద్మరాగాయుతా యస్యా రాఘవనస్తమేత బలసత్త్యాదుతుల్యప్రభా స్యస్యా శ్యామలకాయ కాంతి కలితా యాజేంద్ర నీలాజితా ముఖ్యాస్యా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికా. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీభద్రాచలదివ్య భవ్య శిఖరే ప్రోక్తాంతరే సౌధాంతరే నిత్యా శ్రీమధిసురేంద్రయ మణిమయే సింహాసనే భాసురే.
జీలకర్ర బెల్లం. స్వామివారికి అమ్మవారికి తల మీద జీలకర్ర బెల్లం పెట్టించడం ద్వారా వారి జీవనానికి శుభం, సంపద, సౌభాగ్యం కలుగుతాయని విశ్వసిస్తారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. బాగా గట్టిమైన ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం. ఏతత్ శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ సుముహూర్తేన సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
మాంగళ్య ధారణ. స్వామివారి కళ్యాణంలో స్వామివారు అమ్మవారి మెడలో తాళి కట్టడం ద్వారా వారి బంధం మరింత పవిత్రంగా మారుతుందని విశ్వసిస్తారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల మధ్య జరిగే ఈ అపురూపమైన ఘట్టం చూడడానికి ఎంతో అపురూపం.
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. స్వామినః మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. ఏతత్ శుభముహూర్తకాలే సూర్యాదీనాన్నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
తలంబ్రాలు పసుపు సకల శుభాలకు ప్రతీకగా, ముత్యాలు కల్మషం లేని మనస్సుతో ఆనందంగా జీవించాలి అనే దానికి నిదర్శనగా, ధాన్యం ధనధాన్యాలతో సరితూగాలనే అనే భావన సంతరించుకొని కలిపేవే అక్షతలు. అక్షత అంటే శాశ్వతమైన అని అర్థం. ఒకరిపై ఒకరు తలంబ్రాలు పోసుకోవడం ద్వారా వారి స్థానం శాశ్వతమని భక్తులు నమ్ముతారు.
వేద సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, ధర్మచింతన ధర్మకార్య ఆచరణ కామా సమృద్ధ్యత. మనసః కామమాగోతం వాచః సత్యమసీమహి పశూనాం రూపమన్నస్త్రాం పుష్కరణం యష్టిం సువర్ణాం హేమమాం వస్తుం వెంకటాం పద్మమాలినీం చంద్రాసూర్యో ధనం వసోః ధనమింద్రియాం శ్రీమన్మంతకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం వాం త్రైలోక్య.
స్వామివారి కళ్యాణంలో మాలధారణ అంటే అమ్మవారి మెడలో స్వామివారు మాల వేయడం. దాని అర్థం అమ్మవారిని అయ్యవారు వివాహం చేసుకున్నాడని సూచించడానికి అది ఒక పవిత్రమైన పుణ్యమైన కార్యక్రమంగా పరిగణిస్తారు.
మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రీమతి సునీత రాము యాదవ్ గారి దంపతులు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. పసుపు కుంకుమలతో మంగళ ఆశీర్వచనం అందుకున్న ఆ దంపతులు ఈ ఆలయంతో తమకు ఎనలేని బాంధవ్యం ఉందని, ఎప్పుడూ ఇక్కడ ప్రతి పండగ నిబద్ధతతో అందరూ కలిసికట్టుగా చేయడం చాలా సంతోషాన్నిస్తుందని వారు కొనియాడారు.
శ్రీ మహాగణాధిపతయ నమః. భక్తులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఆలయంగా ఆలయంలో అత్యంత వైభవోపేతంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈరోజు ఉదయం స్వామివారికి విశేషంగా అభిషేకాలు, తదనంతరం చిన్నపిల్లలు సీతారామ లక్ష్మణ హనుమంతుడి అలంకారాలతో ఈ యొక్క గోపాల్ నగర్ కాలనీలో స్వామివారి ఉత్సవ విగ్రహాలను తీసుకొని ఊరేగింపు ఆచరించడం, తదనంతరం స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఆచరించడం జరిగింది. తదనంతరం మహాప్రసాదం భక్తులందరూ కూడా స్వీకరించారు. ఈరోజు కార్యక్రమంలో భాగంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో కూర్చున్నటువంటి దంపతులందరూ కూడా వైభవోపేతంగా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించారు. వచ్చేసినటువంటి భక్తులందరూ కూడా సహకరించి మేము చెప్పినటువంటి వాటన్నిటిని కూడా శ్రద్ధగా విని ఆచరించి స్వామివారి యొక్క దివ్య ప్రసాదాన్ని భుజించారు. అలాగే ఈ యొక్క ఆలయంలో సంవత్సరం పొడుగుతా కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. ముందుగా చైత్రమాసంలో స్వామివారి కళ్యాణ మహోత్సవము, వసంత నవరాత్రులు, అలాగే శ్రావణ మాసంలో అమ్మవారికి విశేషంగా నాలుగో శుక్రవారం రోజున నాలుగో శుక్రవారం రోజున అమ్మవారికి విశేషంగా పూజలు నిర్వహించి సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం భాద్రపద మాసంలో వినాయక చవితి మొదలుకొని నవరాత్రులని ఉత్సవాలని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆ పది రోజులు కూడా ఉదయం స్వామివారికి విశేషంగా అభిషేకాలు, తర్వాత లక్ష్మీ గణపతి హోమాలు, సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఆచరించడం జరుగుతుంది. అదేవిధంగా తదనంతరం అమ్మవారి నవరాత్రుల్లో భాగంగా దేవీ శరన్నవరాత్రులు ఉత్సవాలు ఘనంగా ఆచరిస్తూ అమ్మవారి దుర్గాష్టమి రోజున దుర్గా సప్తశతి హోమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం కార్తీక మాసం నెల రోజులు కూడా స్వామివారికి విశేషంగా అభిషేకాలు, అర్చనలు, అలాగే విశేషంగా కార్తీక అమావాస్య రోజున సహస్ర జ్యోతిర్లింగార్చన ఆచరించడం జరుగుతుంది. తదనంతరం ధనుర్మాసం కూడా శ్రీరామమూర్తికి ధనుర్మాస సేవలన్నీ కూడా ఆచరించడం జరుగుతుంది. తదనంతరం మాఘమాసంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా మూడు రోజులు ఆచరించడం జరుగుతుంది. అయితే రథసప్తమి రోజు మొదలు పెట్టుకొని అలాగే రథసప్తమి అనంతరం దశమి రోజు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇలా సంవత్సరం పొడుగుతా కూడా స్వామివారి యొక్క కార్యక్రమాలని ఆచరిస్తున్నాము. అలాగే యథావిధిగా భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు.
నా పేరు ఉమామహేశ్వరరావు. నేను ఈ గుడికి ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈ ఏడాది జనవరి నుంచి వచ్చాను. ఇంతకుముందు జనరల్ సెక్రటరీగా పనిచేశాను. ఇప్పుడు రాబోయే వారు మా జనరల్ సెక్రటరీ మధుసూదన్ గారు. జె భాస్కర్, వీరు కూడా మన కాలనీలో చాలా యాక్టివ్ మెంబరు. ఈయన జాయింట్ సెక్రటరీగా ఉన్నారు. కె శ్రీనివాసులు ఎగ్జిక్యూటివ్ మెంబర్. శ్రీ చారి గారు ఇన్ఛార్జ్. ఈయన మోహన్, ఈయన ఐటీలో పనిచేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో. ఈయన గుడికి అన్ని ఎలక్ట్రికల్ వర్క్లు అన్నీ బాగా చక్కగా చేసి బాధ్యత నిర్వహిస్తున్నారు. కనకస్వామి గారు మా ఎగ్జిక్యూటివ్ మెంబరు, ప్రధాన అర్చకుడికి సహాయకుడు, ప్రధాన అర్చకుడికి సహాయక పూజారి. వీరు చాలా చక్కగా పొద్దున్న గుడి తీయడం నుంచి సాయంకాలం గుడి క్లోజింగ్ దాకా ఫుల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని అన్ని. ఈయన మా ప్రధాన అర్చకుడు. ఈయన స్మార్థం అంతా నేర్చుకున్నాడు. చాలా చక్కగా స్మార్థం అంతా డిప్లొమా చేసి చక్కగా చాలా బ్రహ్మాండంగా దేవి హోమాల దగ్గర నుంచి చేయిస్తాడు. చాలా చిన్న వయసులోనే అన్నీ నేర్చుకున్నాడు. వారికి మా మహాగణపతి అనుగ్రహం ఎప్పుడు ఉండాలని కోరుతున్నాను. ఈ ఉషా గారు వీరు మా స్టోర్స్ ఇన్ఛార్జ్ అండి. తర్వాత Are Saroja treasurer గారు బ్రహ్మాండంగా అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్నారు. నాగరాణి గారు అని వీరు కూడా మా ఎగ్జిక్యూటివ్ మెంబర్ అండి. వీరు కూడా సర్వీస్ చేస్తున్నారు చాలా చక్కగాను. భావన, శ్రీమతి భావన, వీరు కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్.